400 సంవత్సరాల క్రితం మన్యంలో మమేకమై జీవనం సాగిస్తున్న మాదిగలకు ఏజెన్సీలో భూ హక్కు లేదనడం హాస్యాస్పదం అని, అమ్మవారి సంబరాల్లో కామాంధు రైతాంగానికి చెప్పులు కడుతూ, అమ్మవారికి డప్పులు కొడుతూ, కూడు గుడ్డ కోసం మాత్రమే ఆశపడి జీవించిన మాదిగలకు ఏజెన్సీలో భూములపై హక్కు లేదనడం అన్యాయమని ఎమ్మార్పీఎస్ మహాజన సోషలిస్ట్ జాతీయ పోలిట్ బ్యూరో సభ్యులు, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు ముమ్మిడివరపు చిన్న సుబ్బారావు ఆవేదన వ్యక్తం చేశారు. అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ, ఏటిపల్లి మోర్తా వారి భూముల విషయంలో ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకులు మాదిగలకు అన్యాయం చేస్తున్నారని, నిజమైన దొరలు ఆ భూములు మావే అనే అంటే వారి పెద్దలతో కూర్చొని మాట్లాడే వారమే గాని నిజమైన దొరలు కాని వారు కారం దొరలు అని చెప్పుకుంటూ మాదిగల ఆక్రమణలో ఉన్న భూముల విషయంలో మాదిగలపై దౌర్జన్యం చేస్తూ ఉంటే చూస్తూ ఊరుకోబోమని ఆయన హెచ్చరించారు.
ఓకేనా?
మనోళ్ళు ఒకరు రికార్డ్ చేయండి.
నినాదాలు ఏమైనా చేస్తారా?
జై కృష్ణ మాదిగ, జై కృష్ణ మాదిగ, జై కృష్ణ మాదిగ, జై దండోరా.
ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా పాత్రికేయ సోదరులకి ఎమ్మార్పీఎస్ ఉద్యమ నమస్కారాలు. నా పేరు ముమ్మిడివరపు చిన్నసుబ్బారావు మాదిగ, MRPS and MSP Mahajana socialist party జాతీయ పొలిట్ బ్యూరో సభ్యుని, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకుడిని. ఈరోజు ఈ సమావేశం అనేది కేవలం ఏజెన్సీ ప్రాంతంలో ఉండబడే 400 ఏళ్ల నుంచి అన్ని కులాలతో పాటు చరిత్ర కలిగి బతుకుతున్న కులం, మాదిగ లేని గ్రామం లేకుండా బతుకుతున్న మాదిగలమే మేము. ఆనాడు బ్రిటిష్ వాళ్ళకి ముందు నుంచి కూడా మొఘలాల వరకు కూడా మాకు ఇక్కడ మాన్యాలు ఇచ్చి మాకు భూములు ఇస్తే దాన్ని బ్రిటిష్ రాణి ఆవిడ కూడా రాగి పత్రాల మీద మాకు సెటిల్మెంట్ పట్టాలు ఇవ్వడం జరిగింది. ఇదే ఏజెన్సీలో సైమన్ కమిషన్ తిరిగే నాటికి మాకుండబడే చదువు లేని పక్షాన చాలామంది మా పెద్దలు ఆనాడు సైమన్ కమిషన్ ముందు కూడా మా కులం ఇక్కడ ఉంది, మేము జాబితా అని చెప్పేసి వివరణ ఇచ్చుకోలేని స్థితిలో ఆనాడు అనాగరికత, చదువులేనితనం. మాతో పాటు మాలలుగా మాదిగలుగా ఉండబడే 26, 27 సీరియల్లో ఉన్న మాలలు వాల్మీకులు అయ్యారు.
అదే దానికంటే ముందు నుంచి ఉన్న మాదిగలు మాదిగలుగానే ఉన్నారు. కానీ సెటిల్మెంట్ పట్టాల్లో మాదిగలకే ఉన్నాయి. మాలలైన వాల్మీకులకి ఆనాడు సెటిల్మెంట్ పట్టాలు లేవు, మాన్యాలు లేవు. కానీ ఈవేళ 56 చట్ట ప్రకారంగా వారందరూ వాల్మీకులుగా సాధారణ మాలలు అయ్యారు. మేము సంతోషం, మా సోదరులు, మేము ఏకీభవిస్తాం. ఈ ఏజెన్సీలో అన్ని కోయ జాతులతో పాటు అన్ని తండాలతో పాటు మాదిగలు మాలలు బతికాం. కానీ మాదిగలుగా ఒక చరిత్ర ఉండి చెప్పు డప్పు కుడుతూ అమ్మవారి సంబరాలు చేస్తూ వారికి పాదరక్షలు కుడుతూ వాళ్ళకి భజనలు చేయడానికి డప్పులు కొడుతూ ఇంత చరిత్ర కలిగిన మాది కులం బతికితే ఈరోజు వాళ్ళకి ఈ భూమిలో పెట్టాల్సిన కారణం మోర్త తలుపులి అనే వ్యక్తి ఆనాడి నుంచి ఈనాటి వరకు మాకు భూములు ఉంటే మరి సాధారణ కోయిదర్లుగా ఉండబడే ఆనాడు కారంవారి కుటుంబాలని ఎక్కడో కొండవతలున్న 10 ఎకరాలు కలిగిన కారంవారిని రోడ్డు సైడ్కి తన తోడుగా కాపురం ఉంటారని 2 కుటుంబాలను ఇక్కడ తీసుకొని ఆనాడు తలుపుల కుటుంబాలు పెట్టడం జరిగింది. మరి వారందరూ రోడ్లు వేసిన తర్వాత వారి పై మైదాన ప్రాంతాలు పై మరి వారు తదనంతరం వాళ్ళు అల్లులుగా చెప్పుకుంటూ కొంతమంది ఇక్కడ మాకు భూములు ఉన్నాయి అని సెటిల్మెంట్ పట్టాల్లో తలదాచుకుంటా స్థలాలు ఇచ్చిన తర్వాత మాదే అని చెప్పేసి దౌర్జన్యం చేయడానికి నిజంగా కారం దొరలు వస్తే మేము స్వాగతించి వారితో మాట్లాడేవాళ్ళు. కానీ సాధారణ మాలగా ఉండబడే బీరారాజు ఈనాడు అలియాస్ కారం రాజుగా మాట్లాడుతున్న బీరంరాజు తమ్ముడు బాలయోగి, కారం బాలయోగి మరి రోజు భూములు మావేని వారందరిని తీసుకొచ్చి మాట్లాడుతున్నారు. దయచేసి ఒకటే చెప్తున్నాను అమ్మ, ఎమ్మెల్యే గారికి, ఎంఆర్ఓ గారికి, సబ్ కలెక్టర్ గారికి, వీళ్ళందరికీ మా విన్నపం, విజ్ఞతతో మీరు ఆలోచించండి, వారికి ఉన్న భూ రికార్డులు పరిశీలించండి. ఈ సమాజంలో అన్ని వర్గాలతో పాటు ఉండబడే డీఫామ్ పట్టాలని, సెటిల్మెంట్ పట్టాలని మాకు ఒక అధికారం ఆధారం ఉండి బతుకుతున్నాం. మేము ఎవరిది అన్యాక్రాంతం చేయకుండా ఈరోజు ఇంత నిష్పక్షపాతంగా బతుకుతూ ఏ ఎదుగు బతుకు లేకుండా ఆనాడు బ్రిటిష్ సార్ అంతకుముందు ఇచ్చిన సెటిల్మెంట్ పట్టాలు దాన్ని పండించుకుని బతుకుతున్నాం. కానీ ఏనాడు గవర్నమెంట్ నుంచి మాకు వచ్చిన జీవోలు లేవు. ఆదివాసీలకు ఉన్న చట్టాలను గౌరవించాలి. ఆదివాసీలకు ఉన్న భూముల్లో ఏనాడు సెటిల్మెంట్ పట్టాలు గవర్నమెంట్ ఆనాడు బ్రిటిష్ వాళ్ళు ఇవ్వలేదు, మొఘలు ఇవ్వలేదు, ఇప్పుడు ఉన్న గవర్నమెంట్ కూడా ఇవ్వలేదు. కానీ ఈరోజు ఈ భూమిలో మోర్తవారి భూమిలో ఏటిపల్లిలో జరిగే దౌర్జన్యం మరి వేళ కారం దొరలు చేసుంటే పెద్దలతో మాట్లాడేవాళ్ళం. ఎక్కడో జనసేన పార్టీలో పనిచేసి ఓడిపోయిన ఎవరో కృష్ణారెడ్డి అనే వ్యక్తి, మరి మేము దీన్ని పవన్ కళ్యాణ్ గారితో మాట్లాడతాం. అలాగే భాస్కర్ గారి గురించి మనం నేను ఒక వాయిస్ పెట్టాను, మీకు ఇంత కష్టపడి పనిచేసాం మేము, మా వాళ్ళు మీ దగ్గర పంపిస్తే ఎందుకు న్యాయం చేయలేదు అని చాలా ఆర్స్గానే మాట్లాడాం. ఎందుకంటే కష్టపడి తిరిగి తిరిగి మాదిగలు లేరన్న మాదిగల చేత ఓట్లు వేయించి అన్ని కులాలతో పాటు పార్టీ గెలవడానికి మమేకమే పనిచేసాం, ఒక నాయకుడిగా నాయకురాలుగా తిరిగాం. కానీ ఈరోజు వాళ్ళు దౌర్జన్యం చేసే గంటేస్తూ విజ్ఞత కలిగిన ఆర్డీఓ గారు, అయ్యా ఎంఆర్ఓ గారు, మరి మీకు ఒక హిస్టరీ కనపడుతుంది, ఇక్కడ సాధారణ మాలలు కూడా వాల్మీకులుగా చాలామంది ఎలాగవుతున్నారో ఇప్పటిదాకా మేము ఎవరి జోలికి పోలేదు. ఆదివాసీ చట్టాలను గౌరవిస్తూ ఆదివాసీలు ఎవరికి మేము విరోధం కాదు. ఆదివాసీలకు ఉండబడే హక్కులను కూడా కాలరాస్తూ సామాన్య మాలలు ఉండబడి ఈ మధ్యకాలంలో కొంతమంది సోదరులు సర్టిఫికేట్లు సంపాదించుకుంటే మా మాల సోదరులే కదా అభివృద్ధి అవుతున్నారని అనుకున్నాం. కానీ చరిత్ర కలిగిన మాదిగల్ని గెంటేసి కోయిదొరల కులాల్లో అమ్మాయిలను చేసుకుని మేము కోయిదొరలను అని చెప్పేసి లెక్కెత్తే బీర అప్పారావు పుట్టిన నలుగురు పిల్లలు నలుగురు కులాల అమ్మాయిలు చేసుకుని వాల్మీకులుగా కోయిదొరలుగా చలామణి పోయి ఎమ్మెల్యే గారు అండదండలు చూసుకుని ఎమ్మెల్యే గారు భర్త గారైన భాస్కర్ గారు, నేను ఆ రోజు నుంచి ఈ రోజు సమాధానం కూడా చెప్పలేదు. ఆయన బాలయోగి గారు అంటున్నారట, మీకు అధికారం ఉంది ఏమైనా చేస్తామని. తమ్ముడు, నీవు సాధారణ మాలోడివి, మా తమ్ముడివి, మా అన్నవి, నిన్ను గౌరవిస్తాం. ఖబర్దార్, ఏదేదో మాట్లాడుతున్నామట జాగ్రత్త. పద్మశ్రీ మందకృష్ణ నాయకత్వంలో గత 22 ఏళ్ల నుంచి ఇక్కడ వర్గీకరణ పరంగా జెండా పాతుకుంటూ సభలు పెట్టుకుంటూ మా మాదిగలే లేరన్న మాదిగల్ని 28,000 చిల్లర ఓట్లు మాదిగలు ఉన్నారు. మాదిగ లేని గ్రామం లేదు, వాల్మీకి లేని గ్రామాలు ఉన్నాయి, మాల లేని గ్రామాలు కూడా ఉన్నాయి.